నీకెవరు చెప్పారు ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళాలని? నీకెవరు చెప్పారు ప్రతిరోజు బైబిల్ చదవాలని? నీకెవరు చెప్పారు నువ్వు ఒక మంచి క్రైస్తవుడుగా జీవించాలని? నీకెవరు చెప్పారు? దేవుడు చెప్పాడా? కాదు. మరి ఎవరు చెప్పారు? సాతాను చెప్పాడు. బైబిల్ ఇలా సెలవిస్తుంది, రెండవ కొరింథీ నాలుగు నాలుగులో, ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు గ్రుడ్డితనం కలుగజేసెను. ఇది సాతాను యొక్క స్థావరం. సాతాను, ఆ పేరుకు అర్థం శత్రువు. ఇది వ్యభిచారపు దురాత్మకు గుర్తు.
దురాత్మలారా, నా కోసం మీరేదైనా సమాచారం తెచ్చారా?
అవును గురువుగారు, క్రీస్తు సువార్త వేగంగా వ్యాపిస్తోంది.
ప్రపంచంలో క్రైస్తవుల సంఖ్య వేగంగా పెరిగింది మరియు చాలామంది క్రైస్తవులుగా మారారు. గురువుగారు, ఇప్పుడు వారు భూమి మీద అంతటా వ్యాపించకుండా మనం ఆపాలి.
అవునా? మంచిది. మనం ప్రజలను క్రైస్తవులుగా మారడం ఆపకూడదు.
ఏమిటి, వారిని ఆపకూడదా? ఎందుకు?
ప్రజలందరూ యేసుని నమ్మడానికి నేను అనుమతిస్తున్నాను.
ఏంటి, మీకేమైనా పిచ్చి పట్టిందా?
కాదు, నేను మీ అందరికంటే తెలివైన వాడిని. నా మాట జాగ్రత్తగా వినండి. మనం ప్రతి క్రైస్తవుని రోజు చర్చికి వెళ్ళమని చెప్పాలి. మనం ప్రతి క్రైస్తవుని ప్రతిరోజు బైబిల్ చదవమని చెప్పాలి. మనం ప్రతి క్రైస్తవుని మంచి క్రైస్తవునిగా జీవించమని చెప్పాలి. అది ఎలాగంటే కపటత్వం లాగా.
కానీ గురువుగారు, క్రైస్తవులను కపటంగా ఎలా మార్చగలం?
నేను ముందు చెప్పినట్లుగానే నేను తెలివైన వాడిని, గొప్ప మోసగాడిని కూడా.
సరే, కానీ ఎలా? ఏం చేస్తారు?
మీరందరూ ప్రపంచంలోని ప్రతి క్రైస్తవుని మోసగించి వారు ఇప్పటికే పరిశుద్ధాత్మ పొందుకున్నారని వారిని నమ్మించాలని నేను కోరుకుంటున్నాను. అర్థమైందా?
సరే, మాకు బాగా అర్థమైంది. అవును గురుగారు, మీరు చాలా తెలివైన వారు.
డేవిడ్, నీ సంఘంలో నా ఆత్మీయ వరములను ఆపమని నేను నిన్ను కోరుతున్నాను.
సాతాను దేవుని ఆధ్యాత్మిక బహుమతులను తీసుకొని క్రైస్తవులను దుర్వినియోగం చేసి గందరగోళం సృష్టిస్తున్నాడు. ఈమె ఒక క్రైస్తవ మహిళ.
నేనే ప్రభువును, నీ దేవుడును. ఈరోజు నువ్వు ఆ చర్చిలో బోధించాలని నేను కోరుకుంటున్నాను.
ఇది దేవుడు తనకు చెప్పాడని ఆమె భావించింది, కానీ దురాత్మ ఆమెకు చెప్పింది.
నా కుమార్తె, నువ్వు నీ భర్తకు విడాకులు ఇవ్వవచ్చు, ఎందుకంటే అతను పనికిరాని వ్యక్తి. నువ్వు వేరే వ్యక్తిని మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి నేను అనుమతిస్తున్నాను. పరిశుద్ధాత్మ లేకుండా మీరు క్రైస్తవ జీవితం జీవించవచ్చు. చింతించకు, నువ్వు వివాహం చేసుకోకుండానే నీ స్నేహితురాలతో కలిసి జీవించవచ్చు. నువ్వు పరిపూర్ణంగా లేకపోయినా దేవుడు అర్థం చేసుకుంటాడు.
కానీ మత్తయి ఐదు నలభై ఎనిమిదిలో కాబట్టి మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండుడి అని వ్రాయబడి ఉంది.
మీరు మీ కుటుంబంలో మీ భర్తతో సమానంగా ఉండవచ్చు.
ఆ క్రైస్తవులు తమలో ఇప్పటికే పరిశుద్ధాత్మ ఉందని చెప్పుకుంటున్నారు, కానీ అది నిజం కాదు. ఎందుకంటే సాతాను తాను చెప్పింది నమ్మేలా వారిని మోసం చేశాడు. క్రైస్తవులకు పరిశుద్ధాత్మ లేకపోతే వారు యేసుక్రీస్తుకు చెందినవారు కాదు.
క్రైస్తవ సహోదర సహోదరులారా, మీరు పరిశుద్ధాత్మ లేకపోయినా మీరు క్రీస్తులో పరలోకానికి వెళుతారని, కాబట్టి పరిశుద్ధాత్మ గురించి టెన్షన్ పడకండి. పరిశుద్ధాత్మ లేకుండా క్రైస్తవ జీవితంలో ఆనందంగా జీవించడానికి దేవుడు మిమ్మల్ని అనుమతిస్తాడని నేను నమ్ముతున్నాను.
ఇప్పుడు చెప్పండి, మీకు అర్థమైందా? మీరు మంచిగా ఉండాలని సాతాను కోరుకుంటున్నాడు. కానీ నిజానికి మీరు మంచిగా ఉంటే సరిపోదు, పరిశుద్ధాత్మ చేత నడిపించబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. బైబిల్ ఇలా సెలవిస్తోంది, అపోస్తుల కార్యములు ఒకటి ఎనిమిది, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఆరు ఇరవై ఏడు, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. శాంతి మీకు అనుగ్రహించ వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను. మీరందరూ పరిశుద్ధాత్మ చేత నడిపించబడాలని మేము కోరుకుంటున్నాము.